కీర్తన గారు, కీర్తన గారు, నేను జానీనండి.
ఎవరు? జానీ గారు మీరేనా?
నేనేనండి. ఎందుకండి అంత గట్టిగా అరిచారు?
స్నానం చేసి బట్టలు వేసుకోపోతుంటే వీప్ పైన ఏదో పాకినట్టు అనిపించింది. ఇంతలో కరెంట్ పోయింది. భయమేసి గట్టిగా అరిచానండి.
అవునా? అంటే ఇప్పుడు మీ ఒంటి మీద బట్టలు లేవా?
ఛీ, పాడు, మీరు అటు తిరగండి, నాకు సిగ్గేస్తుంది.
ఎటు తిరిగినా ఒకటే కదండి.
అంటే?
అంటే చీకట్లో ఏమీ కనపడదుగా.
అవుననుకోండి, అయినా సరే నాకు సిగ్గుగా ఉంది.
పర్లేదు, దగ్గరగా ఉండండి, మళ్ళీ భయపడతారేమో.
చీకటంటే నాకు చిన్నప్పటి నుండి భయమేనండి.
అవునా?
భయం వేస్తుందండి.
నాకు కూడా భయమేస్తుందండి.
చీకటంటే మీకు కూడా భయమేనా అండి?
కాదండి, మళ్ళీ కరెంట్ వచ్చేస్తేమని భయమేస్తుందండి.
ఛీ, పాడు. Good night.
Good night.
ఏయ్,
అదిగో అన్నా.
అమ్మా పరిగెత్తు.
ఏయ్, ఆగవే. ఏయ్ ఆగు.
ఏయ్ ఆగండి. రేయ్ అటు పదండ్రా.
సీనా, లోపలికి పద.
ఏయ్, ఇటువైపు తల్లి కొడుకు పరిగెత్తుకుంటా వచ్చారు. నువ్వేమైనా చూసావా?
లేదండి, నేనెవర్నీ చూడలేదు.
అన్నా కనిపించారన్నా, కానీ జస్ట్ మిస్.
కనిపించారా?
పట్టుకుంటామన్నా.
సింగన్న, వాళ్ళిక్కడే ఎక్కడో నక్కుంటారన్నా.
సింగ్ సార్,
ఏంటి?
అది నా బండి స్టార్ట్ అవ్వట్లేదు, కొంచెం చూస్తారా ప్లీజ్?
ఏయ్, అన్నెవరో తెలుసా?
Thank you Singh sir.
పదండ్రా.
అలాగే
పదండి వెతుకుదాం.
వాళ్ళు వెళ్ళిపోయారు, మీరేం భయపడకండి, బయటికి రండి. అమ్మయ్య, జానీ గారు మీరా? ఆ రౌడీ వెదవలేమో అనుకుని భయపడిపోయాను.
రౌడీ వెదవలా? ఏమైంది కీర్తన గారు?
వీళ్ళెవరో తెలియదు కాని పాపం కొంతమంది రౌడీ వెదవలు వీళ్ళ వెంటపడ్డారు.
ఎవరమ్మా మీరు? వాళ్ళెందుకు మీ వెంటపడ్డారు?
అది
నా పేరు రాధ, వీడు నా బిడ్డ సీను. నా వైద్యం కోసం ఈ ఊరొచ్చినాం. ఈ సంచిలో డబ్బుందనుకొని ఆ రౌడీలు మా వెంట పడ్డారన్నా.
మీరేం భయపడకండమ్మా, ధైర్యంగా ఉండండి, నేనున్నాను. ఇవి ఉంచండి అమ్మా, వీటితో వైద్యం చేయించుకోండి.
మాకొద్దు,
తీసుకో, మీ అన్నలాంటి వాడిని ఇస్తున్నా, తీసుకో.
తీసుకోండి.
అలాగే, చాలా thanks అన్నా. మీరు.